జై శ్రీమన్నారాయణ. బాలాజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. 999 కారుకి గనక ముహూర్తం పెట్టి కారు గనక బయటకు తీసుకొస్తే, అమ్మ మీరు కారు నెంబర్ ఇస్తారు కదా, మాకు 999 ఇవ్వండి, 3 తొమ్మిదిలు రావాలి, రేసింగ్లో ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలమ్మా కారు. కారు కొనుక్కున్న కాడ నుంచే రూపాయలు వచ్చేయాలమ్మా, ఆ నెంబర్ మాకు రూపాయలు తెచ్చిపెట్టాలమ్మా అనేసి అంటున్నారు. అవునండి, నెంబర్ రూపాయలను తీసుకొస్తుందా, ఎలా తీసుకొస్తుందండి అనేసి నేను వాళ్ళని అడగాల్సి వస్తుంది. ఎందుకనంటే మరి నాకు తెలియదు కదా, నెంబరు రూపాయలను తీసుకొస్తుంది, ఎలా తీసుకొస్తుంది, అసలు ఏ రకంగా తీసుకొస్తుంది అన్నది పాపం వీళ్ళకి తెలియకుండా వీళ్ళు అడుగుతున్నారు. లేదమ్మా, బోల్డ్ డబ్బులైనా సరే పెట్టి కొనుక్కుని తెచ్చుకుంటామమ్మా మేము. కార్ నెంబరు ఆంధ్రాకి ఎలా రావాలి, తెలంగాణకి ఎలా రావాలి అని చెప్తున్నారు కదా, అందులో 3 తొమ్మిదిలు వచ్చేటట్టు చూడండి అమ్మా, మేము ఎంత డబ్బులైనా సరే పెట్టి కొనుక్కుని తెచ్చుకుంటాము, మీరు ఉండేటట్టే చూడండి అమ్మా అనేసి అంటున్నారు. ఇది ఏంటి అన్నది మీకు నేను చెప్తానండి. ఒకటి గుర్తుంచుకోండి, 3 తొమ్మిదిలు లేదా 4 తొమ్మిదిలు అందరికీ మంచి చెయ్యవు, అందరికీ చెడు చెయ్యవు. ఇంకొకటి ఏంటంటే, దీని గురించి నేను ఎప్పుడో ఇంచుమించుగా మీకు 7-8 సంవత్సరాల క్రితమే చేశాను వీడియో. ఏంటి అని అంటే, ఇప్పుడు ఏపీ ఉందనుకోండి, ఏపీకి లాస్ట్లో 9 సెట్ అవుతుంది, తెలంగాణకి 9 సెట్ అవ్వదు. దానివల్ల మళ్ళీ యాక్సిడెంట్లు అవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ కారు వచ్చిన తర్వాత చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. కారుకి నెంబర్స్ అనేది ఎలా ఉండాలో తెలుసండి. కారు ఎలాంటి అదృష్టాన్ని తీసుకొస్తుందో తెలుసా? కేవలం మీకు నెంబర్ వలన మాత్రం అదృష్టం రాదు. ఎలాగంటే, ఫస్ట్ కారు కొనుక్కోవాలి అంటే ముహూర్తం ద్వారానే కొనుక్కుంటారు. చాలామందికి ఈ విషయం తెలుసు. కానీ వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా డేట్లో కొనుక్కోవాలి అన్న సంగతి తెలీదు. దానివలన చాలామంది ఫెయిల్ అవుతారు. అలా కొనుక్కున్న వాళ్ళు కారు తీసుకొచ్చిన తర్వాత అదృష్టం అంతే. అంటే కారు వచ్చాక చక్కటిగా ఒక రకంగా చెప్పాలంటే అంచెలంచెలుగా ఎదగడం అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, కారు వచ్చిన తర్వాత నెంబర్ తీసుకుంటాం చూసారా మనం. ఇప్పుడు సపోజ్ నా దగ్గరకు వచ్చారే అనుకుందామండి, వాళ్ళకి ఏం చేస్తానంటే వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా ఏపీకి, ఇప్పుడు ఏపీలో తీసుకున్నారు బండి, తీసుకున్నప్పుడు లాస్ట్లో వాళ్ళకి 999 కావాలని అంటున్నారు. ఓకే, 9 సెట్ అవుతుంది కాబట్టి మొత్తం వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా ఏపీ 37 కానీ 40 కానీ తర్వాత సీజీ ఇలా ఉంటాయి చూసారా, వీటిలన్నిటిని కౌంట్ చేసుకుని అప్పుడు వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా నెంబర్ ఇచ్చి, ఓకే మీకు 3 తొమ్మిదిలు పనిచేస్తుందమ్మా, లేదంటే 4 తొమ్మిదిలు పనిచేస్తుందమ్మా, తీసుకోండి అని చెప్తా.
అదే మీకు తెలంగాణ వాళ్ళు అడిగారనుకోండి ఇవ్వటానికి అవ్వదు. అలాగే కర్ణాటక వాళ్ళు అడిగారనుకోండి ఇవ్వటానికి అవ్వదు. అలాగే యూపీ వాళ్ళు అనుకోండి ఇవ్వచ్చు, ఇస్తాను, యూపీ వాళ్ళకైతే ఇస్తాను. అయితే ఇలాగనమాట. ఎందుకని అంటే మళ్ళీ మీకు వచ్చేటప్పటికి తమిళనాడుకి మళ్ళీ 9 సెట్ అవ్వదు, ఇలా ఉంటుందన్నమాట. అప్పుడు మీరు కారు తీసుకొచ్చింది మీకు నప్పిన ముహూర్తంలో తెచ్చుకున్నారు కదా, ఆ తర్వాత మీ జాతకానికి తగ్గట్టుగా నెంబర్ సెట్ చేసుకుని ఏ ఆంధ్రాకి తెలంగాణకి అన్నది కూడా చూసుకుని నెంబర్ ప్లేట్ బిగించేటప్పుడు కూడా చక్కగా మీకు నప్పిన డేట్లోనూ నప్పిన నక్షత్రంలోనూ ఈట్లోనూ పెట్టుకునేటప్పటికి ఏమవుతుందంటే భగవంతుడి దయ వల్ల ఆ కారు వచ్చాక మీకు బాగుండటంతో పాటు మీరు వ్యాపారస్తులైతే వ్యాపారం కలిసి వస్తుంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఎక్కడికి వెళ్ళైనా సరే చక్కగా క్షేమంగా భార్యాబిడ్డలతోటి రావడం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ కారు అంతటి అదృష్టాన్ని మీకు ఇస్తుంది. అలా కాకుండా మీరు చూడండి, ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు చూడండి, ఏపీకి వచ్చేటప్పటికి లాస్ట్లో చాలామంది అంటే మీకు ఫ్యాన్సీ నెంబర్ గురించి చెప్పాలంటే మా గోదావరి జిల్లా వాళ్ళ గురించి చెప్పాలండి, ఎక్కువ శాతం ఫ్యాన్సీ నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ అంటారు. ఫ్యాన్సీ నెంబర్ అంటే ఏంటంటే ఒక నెంబర్ మూడు సార్లు కానీ 4 సార్లు కానీ వస్తే అది ఫ్యాన్సీ నెంబర్ కదా. ఫోన్ నెంబర్లో కానీ కార్ నెంబర్లో కానీ చూసుకుంటారు. కానీ ఏపీకి లాస్ట్లో 6666 వచ్చిందనుకోండి, ఆ కారు ఎప్పటికైనా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. మరి ఫ్యాన్సీ నెంబరే కాదని అంటలేదు కదా, పాపం వాళ్ళు డబ్బులు ఎక్కువ పెట్టుకునే కొనుక్కున్నారు. అలాగే అదేంటి 8888 కింద తీసుకుంటారు, 7777 కింద తీసుకుంటారు. నప్పదు. ఆ కారు వచ్చిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఆ నెంబర్ వచ్చి ఆ కారు వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులతో పాటు కొన్ని రోజులు అంటే కొంతమందికి ఎమ్మటే దానికి యాక్సిడెంట్లు అవ్వడము ఇంకోటి ఇంకోటి జరగడం అనేది చూస్తుంటాం. కొంతమందికి ఏం జరుగుతుంది అని అంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఆటోమేటిక్గా అది ఇబ్బంది, అంటే యాక్సిడెంట్ అయితే అందులో మనిషి చనిపోవడం అనేదే జరుగుతుంది. ఎందుకనంటే కొన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి అది అంతటి ప్రమాదాన్ని తీసుకొస్తుంది. కొన్ని బళ్ళు అయితే నాకు ఎప్పుడు చెప్తుంటారు, అమ్మా ఈ బండి వచ్చిన కాడి నుంచి పద్దాక ఏదో ఒక రిపేరు, దానికి పద్దాక మేము షెడ్లోకి తీసుకెళ్ళడం, పెట్టడం, 15 రోజులు నెల రోజులు పెట్టడం, మళ్ళీ తీసుకురావడం, ఇలా జరుగుతూనే ఉంది. లేదా చిన్న చితక యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు కారు కొనుక్కుంటున్నాం అంటే మినిమం తక్కువలో తక్కువ అనుకుంటే ఒక 10 లక్షల పైన నుంచే కొనుక్కుంటాం కదండి. చిన్న కారు అంటే పోన్లే కొనుక్కోవచ్చు, నేను కాదని అంటలేదు, కానీ ఆ పైనే పెడతాం, అన్ని లక్షలు పెడుతున్నాం కదా. పెట్టేటప్పుడు ఇలా గనక మనం చూసుకున్నట్టయితే ఇంకొకటండి, కారు ఎక్కాము, ఇలా వెళ్ళాము, ఇలా వచ్చాము అని అనుకుంటారండి. కానీ ఇంటి నుంచి బయలుదేరి క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలి అని అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భగవంతుడు అనుగ్రహం మనకు ఉంటేనే కానీ జరగదు. అలాగే కారు అంటండి, కొత్త కారు కొనుక్కున్నప్పుడంట మనం ఫస్ట్ పూజ చేయించుకునేటప్పుడు ఆ ఇంజిన్కి టైర్లకి కూడా మనం పూజ చేయించేటప్పుడు యమధర్మరాజు గారికి దండం పెట్టుకుని మనం ఆ చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మన ఇష్టదైవం ఎవరైనా పక్కన పెట్టి ఫస్ట్ ఆంజనేయ స్వామి దగ్గర పూజ చేయించుకుని తర్వాత ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఫస్టే వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళిపోతా, ఆయన దగ్గరే పూజ చేయించుకుంటా, ఆ తర్వాతే మీకు ఆంజనేయ స్వామి దగ్గర చేయించుకుంటా. నాకు ఇలా ఇష్టం. కానీ యమధర్మరాజు గారిని మనం దండం పెట్టుకోవాలి. ఎందుకని అంటే క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురావాలని ఇంజిన్కి ఆయనే అధిపతి అంట. ఇవన్నీ చాలామందికి తెలుసులండి, నేను చెప్పక్కర్లేదు, పురాణాల్లో ఉన్నవే కదా. అయితే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే 3 తొమ్మిదిలు అనేసేసి చాలా వేలకు వేలు లక్షలకు లక్షలు పెట్టి కొనుక్కుంటున్నారు. అది అంత అదృష్టాన్ని ఇవ్వదు. అది కొందరికి అదృష్టాన్ని ఇస్తుంది, కొందరికి దురదృష్టాన్నే ఇస్తుంది. కాబట్టి ఇంకొకటి ఆలోచించండి, ఇక్కడ కారు నెంబరు తీసుకోవాలి అని అనుకుంటే గనక మనకు ఒక 5,000 పెడితే వచ్చేస్తుంది. కానీ 5 లక్షల్లో కూడా తీసుకుంటున్నారు. మనకి కారు నెంబర్ చూడాలంటే లాస్ట్లో వచ్చే 4 నెంబర్లు కౌంట్ చేసేసి ఓ 9 టోటల్, ఓ 6 టోటల్, ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఫస్ట్ నుంచి AP 37 40 ఇలా వచ్చిన నెంబర్స్ అన్నిటినీ కూడుకుని లాస్ట్లో వచ్చిన నెంబర్స్ని కూడా కలుపుకుంటే అప్పుడు అది మీ జాతకానికి సెట్ అవుతుందో లేదో చూసుకుంటేనే అది మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని కార్లు వెళ్తుంటాయి, అసలు నేను చూస్తుంటా, వెళ్తుంటే కనిపిస్తుంటాయి కదా మన కార్లో వెళ్ళేటప్పుడు, లాస్ట్లో 8 ఉంటుంది, లేదంటే లాస్ట్లో పోనీ 999 ఉంటుంది. ఆ కార్ నిండా సొట్లే ఉంటాయి, అంటే కొట్టేసేసి ఉంటాయి అనమాట, దాన్ని సొట్టలు తీయించుకుని ఉంటారు. మరి ఒక రకంగా చెప్పాలంటే పాపం అదేంటి 3 తొమ్మిదిలు తెచ్చుకుంటానికి ఎంతగా కష్టపడి ఎంతో రూపాయలు పెట్టుకునే ఉంటారు. ఆ కారు చూస్తే సొట్లు సొట్లు. ఇంకొకటి ఏంటంటే చూడండి, చిన్న చితగా కార్లు పక్కన పెడితే పెద్ద కార్లు, ఇప్పుడు ఇనోవా, అదేంటి ఎంజీ ఇలాంటి బళ్ళు ఉంటాయి చూస్తారు. అలాంటి బళ్ళు కూడా మరి అంత కాస్ట్ పెట్టుకుంటున్నాం అనేసి నెంబర్ బాగా కాస్ట్ పెట్టుకుని కొనుక్కుంటున్నారు. కొనుక్కున్న తర్వాత ఆ కారు కొన్ని రోజులు తిరుగుతుంది, మరి దానికి యాక్సిడెంట్ అయ్యే కదా ఇవన్నీ సొట్ల పడిపోవడం. అది ఒక్కసారి గమనించమని చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే కారు కొనుక్కోవాలి, కారు మీ జీవితానికి అదృష్టాన్ని ఇవ్వాలి అంటే ఇలా పరిశీలించుకుని మీరు ముహూర్తం పెట్టుకుని చక్కగా కారు కొనుక్కొని చక్కగా అదేంటి నెంబర్ కనుక సెట్ చేసుకుని మీ జాతకానికి తగ్గట్టుగా సెట్ చేసుకున్నట్టయితే చక్కటి అదృష్టాన్ని అది ఖచ్చితంగా తీసుకొస్తుంది, ఇందులో డౌటే లేదు.
అలాగే ఇప్పుడు ఇలా కొత్తగా కొనుక్కునే వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పాను, మరి ఆల్రెడీ కొనేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను, కావాలంటే వెనకటి వీడియోలో ఉంటాయి చూడండి. ఏంటి అని అంటే, అలాగే మీకు వచ్చేటప్పటికి కారు కొనుక్కున్న తర్వాత, కారు వచ్చిన తర్వాత మీకు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి, ఒక పని చేయండి. ఏం చేస్తారంటే ఆ నెంబర్ ప్లేట్ చివర చిన్న స్వస్తిక్ మార్కు, ఎల్లోతో స్వస్తిక్ మార్కు కానీ లేదు అని అనుకుంటే చిన్న సుదర్శన చక్రం లాంటిది కానీ మీరు వేసుకోండి. ఆ తర్వాత మీకే కొంచెం ఇబ్బంది అనేది తగ్గుతుంది. ఆ తర్వాత దాన్ని తీసే ప్రయత్నం మీరే చెయ్యండి. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఏదైనా సరేనండి, భగవంతుడు, ముహూర్తాలు, మన జాతకం, మనకి గ్రహాలు, వీటిని పట్టుకున్నామంటే చాలండి, ఈజీగా ఎదరికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా సంతోషకరంగా కారు అంటే కోరికండి. కొంతమందికి చాలా ఇదిగా కొనుక్కుంటారు కాబట్టి కొనుక్కొని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.